శ్రీవారి దయ ఉంటే ఏదైనా జరుగుతుందండి. నాకు చాలా రోజుల నుంచి మన ఫాలోవరు వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగోలేదని నాకు శ్రీవారి తిరునామం కావాలని చాలా రిక్వెస్ట్ అయితే చేస్తున్నారండి. వాళ్ళ అమ్మగారికి అస్సలు ఆరోగ్యం బాగోలేదని శ్రీవారి తిరునామం కావాలని నన్ను చాలా రిక్వెస్ట్ అయితే చేస్తున్నారండి. మనం చేసే పని వల్ల ఒకరి ఆరోగ్యం బాగుపడుతుందంటే దానికంటే కావాల్సిన హ్యాపీ ఇంకేముందండి. అందుకే శ్రీవారి తిరునామం అయితే తీసుకున్నానండి. శ్రీవారి తిరునామం మన చేతికి రావాలంటే ఎంతో అదృష్టం అయితే ఉండాలండి.
హాయ్ నాని బ్రో, నమస్తే అండి. నాని గారు మొన్న వీడియోలో పోస్ట్ చేశారు తిరునామం గురించి, నేను చూశాను అనమాట. అయితే మా అమ్మగారు రీసెంట్గా కన్ను ఆపరేషన్ అయిందనమాట. అంటే I therapy చేశారు, లేజర్. అదేంటంటే కొంచెం ఇంకా డాక్టర్ గారు సర్దుకుంటుందని చెప్పారు. ఇది వాడుతుంటుండగా దీనివల్ల ఏంటంటే ముడుకుల నొప్పులు వచ్చాయన్నమాట. సో కొద్దిగా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. మన నాని బ్రోని రిక్వెస్ట్ చేశాను, కొంచెం చిన్నదైనా ఏమంటే మా మదర్ కోసం ఇమ్మనేసి అడిగాను అనమాట. ప్లీజ్ దయచేసి నాకు కొంచెం తిరునామం ప్రసాదం కొద్దిగా ఇస్తారని నేను భావిస్తున్నాను. Thank you Nani bro.
అలాగే మనం అనుకున్నంత సులువుగా అయితే ఈ తిరునామం మన చేతికైతే రాదండి. వీళ్ళైతే ఏ జన్మలోనో అదృష్టం అయితే చేసుకున్నారండి. నేరుగా శ్రీవారి తిరునామం వాళ్ళ ఇంటికే వెళ్ళిందండి. ఇంకా వాళ్ళ కోసం అయితే శ్రీవారి తిరునామం అయితే తీసుకున్నానండి. తిరునామం అయితే ఎక్కువ రోజులు ఉండదండి, ఆవిరైతే అయిపోతుంది. అందుకే తీసుకోగానే ఒక చిన్న ప్లాస్టిక్ కంటైనర్ లో వేసి గట్టిగా క్యాప్ అయితే పెట్టేశానండి. మళ్ళీ మన ఫాలోవర్స్ డీటెయిల్స్ మొత్తం తీసుకొని ఒక చిన్న బాక్స్ లో ప్యాక్ చేసి వాళ్ళకి కొరియర్ అయితే చేసేసానండి. మన ఫాలోవర్ అడ్రస్ వచ్చి విజయనగరం అండి. వాళ్ళకి విజయనగరం అయితే తిరునామం కొరియర్ అయితే చేసేసానండి. tirumala శ్రీవారి దయ వల్ల వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమో వెంకటేశాయ.